హాయ్ ఫ్రెండ్స్, అవిసె గింజల్ని ఆహారంలో తీసుకోవడం వల్ల మనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయి. చూడటానికి చిన్నగా ఉండే ఇవి ఆరోగ్యానికి మాత్రం ఎంతో మేలు చేస్తాయి. అవిసె గింజల్ని సూపర్ ఫుడ్గా కూడా పిలుస్తారు. అవిసె గింజల్లో fibre, antioxidants, omega three fatty acids, lignans అని పిలువబడే ఫైటోకెమికల్స్ ఉంటాయి. ఇవి జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి, క్యాన్సర్తో పోరాడటానికి సహాయపడతాయి. అంతేకాకుండా మధుమేహాన్ని నియంత్రిస్తాయి, బీపీని కూడా కంట్రోల్లో ఉంచుతాయి. చెడు కొలెస్ట్రాల్ను తొలగించి మంచి కొలెస్ట్రాల్ను పెంచుతుంది. వీటిల్లో ఫైబర్ అధికంగా ఉండడం వలన కొద్దిగా తిన్నా కూడా కడుపు నిండిన భావన వస్తుంది. దాంతో ఎక్కువగా తినరు, దీనివల్ల బరువు తగ్గుతారు. అవిసె గింజల్లో బి విటమిన్, ఈ విటమిన్ అధికంగా ఉండటం వలన చర్మం, జుట్టుకు చాలా మంచివి. ఇవి జుట్టు కుదుళ్లను బలోపేతం చేసి జుట్టు రాలకుండా చేస్తాయి. ఈ గింజలను వేయించి పొడి చేసి రోజు ఒక స్పూన్ తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది.